Hi competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ కోసం A P P S C group two preliminary examinations మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే రీతిలో మంచి కరెంట్ అఫైర్స్ని అందించడం జరుగుతూ ఉంది. మీ వంతుగా Ravi's జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో చాలా కీలకమైనటువంటి సమాచారాన్ని డిస్కస్ చేద్దాం. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు జరిగినటువంటి మొత్తం ఈ సంవత్సరంలో జరిగినటువంటి పార్లమెంటు సమావేశాలలో చాలా కీలకం. ప్రతి సంవత్సరం సాధారణంగా పార్లమెంటు మూడు సార్లు సమావేశం అవుతుంది. ఒకటి బడ్జెట్ సమావేశాలు, రెండు మాన్సూన్ సెషన్ వర్షాకాల సమావేశాలు, మూడు వింటర్ సెషన్, దాన్నే మనం శీతాకాల సమావేశాలు అని పిలుస్తాం. అయితే ఈ రెండు వేల ఇరవై మూడు ఇయర్ మొత్తం కూడా ఓవరాల్గా ఉభయ సభలలోనూ ఉభయ సభలలోనూ మొత్తము ప్రవేశపెట్టినటువంటి బిల్లులు, ఆ బిల్లులలో లేటెస్ట్గా లేటెస్ట్గా శీతాకాల సమావేశాలు జరిగాయి. ఆ శీతాకాల సమావేశాల్లో జరిగినటువంటి కీలకమైనటువంటి కొన్ని సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనల్లో ఒకటవది భద్రతా వైఫల్యం. అంటే ఇద్దరు అభ్యర్థులు, అంటే ఇద్దరు వ్యక్తులు పార్లమెంట్లోకి చొరబడి గందరగోళం సృష్టించడం జరిగింది. తీవ్ర అలజడి చెలరేగింది. దానిపైన ఒక ఇష్యూ, దాని మీద ఎంక్వైరీ చేసినటువంటి కమిటీ ఒకసారి మనం విడిగా వీడియోగా చూద్దాం. అలాగే రెండు వేల ఇరవై మూడులో మొత్తంగా మొత్తంగా నలభై ఆరు బిల్లులని, ఇక్కడ బడ్జెట్లు ఆర్థిక సర్వే కాకుండా నలభై ఆరు బిల్లులని మొత్తం పార్లమెంటులో రెండు వేల ఇరవై మూడులో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నలభై ఆరు బిల్లులలో లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి బిల్లులు నలభై ఒకటి, రాజ్యసభలో ప్రవేశపెట్టినటువంటి బిల్లులు ఐదు. రాజ్యసభలో ఐదు బిల్లులు ప్రవేశపెట్టారు. లోక్సభలో నలభై ఒక బిల్లులని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈ నలభై ఒక లోక్సభ బిల్లులు ప్రవేశపెట్టిన తరువాత లోక్సభ మొత్తంగా నలభై ఏడు బిల్లులని ఆమోదం తెలపడం జరిగింది. అంటే గతంలో పెండింగ్ లో ఉన్న బిల్లుల్ని కూడా కొన్ని ఆమోదించడం జరిగింది. దాంతో నలభై ఒక బిల్లుల్ని రెండు వేల ఇరవై మూడులో ప్రవేశపెట్టగా లోక్సభ నలభై ఏడు బిల్లులని ఆమోదించింది. మరి రాజ్యసభ ఎన్ని బిల్లుల్ని ఆమోదించిందంటే నలభై తొమ్మిది బిల్లులని రాజ్యసభ ఆమోదించడం జరిగింది. అంటే ఇక్కడ వచ్చిన కొత్తగా ప్రవేశపెట్టిన బిల్లులు ఇవి. ఈ కొత్తగా ప్రవేశపెట్టిన బిల్లులు కాకుండా పాత బిల్లులతో కలుపుకొని లోక్సభ నలభై ఏడు బిల్లులని, రాజ్యసభ నలభై తొమ్మిది బిల్లులని ఆమోదించింది. అయితే కొన్ని రాజ్యసభ ఆమోదించింది లోక్సభలో పెండింగ్ ఉంచుతాయి, లోక్సభలో ఆమోదించబడింది రాజ్యసభలో పెండింగ్ లో ఉండవచ్చు. ఆ రకంగా ఉభయ సభలలోనూ అంటే పార్లమెంటు మొత్తంగా ఆమోదించిన బిల్లులు నలభై తొమ్మిది. రెండు వేల ఇరవై మూడులో నలభై తొమ్మిది బిల్లులు రెండు సభలలోనూ ఆమోదం పొందడం జరిగింది. ఓవరాల్గా నలభై తొమ్మిది బిల్లులు. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటి అంటే రెండు వేల ఇరవై మూడులో శీతాకాల సమావేశాలు, దాన్నే మనం వింటర్ సెషన్ అని పిలుస్తారు. ఈ వింటర్ సెషన్ శీతాకాల సమావేశాలలో భాగంగా వింటర్ సెషన్లో డిసెంబర్ నాలుగో తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ వరకు ఈ వింటర్ సెషన్ జరిగింది. డిసెంబర్ నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ వరకు జరిగాయి. ఈ పద్దెనిమిది రోజుల సెషన్లో లోక్సభలో పద్నాలుగు సిట్టింగులు జరగగా రాజ్యసభ రెండు వందల అరవై రెండవ సెషన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ లోక్ ఈ పార్లమెంటు శీతాకాల సమావేశాలలో ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శీతాకాల సమావేశాల్లో లోక్సభలో పన్నెండు బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. మరి రాజ్యసభలో పదిహేడు బిల్లులు ప్రవేశపెట్టబడ్డాయి. రాజ్యసభ పదిహేడు. అయితే లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి పన్నెండు బిల్లులలో ఈ శీతాకాల సమావేశాలలో పద్దెనిమిది బిల్లుల్ని ఆమోదించగా రాజ్యసభ ఈ పదిహేడు బిల్లులని ఆమోదించడం జరిగింది.
అయితే రెండు సభలలోనూ శీతాకాల సమావేశాలు రెండు వేల ఇరవై మూడులో రెండు సభలలోనూ ఆమోదించబడిన మొత్తం బిల్లులు పంతొమ్మిది బిల్లులు. ఆమోదించబడిన మొత్తం బిల్లులు పంతొమ్మిది బిల్లులు. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ బిల్లులలో భాగంగా చాలా కీలకమైనటువంటి అంశం ఏమిటంటే మూడు బిల్లులని వెనక్కి తీసుకోవడం కూడా జరిగింది. ఆ మూడు బిల్లుల్లో మనకి న్యాయ సంహిత బిల్లు, సాక్ష్యాల బిల్లు, అలా మూడు కీలకమైనటువంటి బిల్లులు రెండు వేల ఇరవై మూడులో వింటర్ సెషన్లో ప్రవేశపెట్టినటువంటి బిల్లులు. దాని మీద కొంత వ్యతిరేకత రావడం, పార్లమెంటు స్టాండింగ్ కమిటీకి వెళ్లడంతో వాటిని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతా కూడా నలభై తొమ్మిది బిల్లులు పార్లమెంట్లో ఆమోదం పొందితే రెండు వేల ఇరవై మూడు శీతాకాల సమావేశాల్లో రెండు సభలు కలిసి పంతొమ్మిది బిల్లుల్ని ఆమోదించడం జరిగింది. లోక్సభలో పన్నెండు ప్రవేశపెడితే పద్దెనిమిది బిల్లులు ఆమోదించబడినాయి. రాజ్యసభలో పదిహేడు బిల్లులకి పదిహేడు బిల్లులు ఆమోదించబడినాయి. రాజ్యసభ మాత్రం ఒక బిల్లు వెనక్కి తీసుకోవడం జరిగింది రెండు సభల్లోంచి కూడా. దాన్ని కూడా చూద్దాం. అయితే ఇక్కడ ఉభయ సభలలో ఆమోదించబడినటువంటి పంతొమ్మిది బిల్లులలో కీలకమైనటువంటి బిల్లులు ఇప్పుడు మనం చూద్దాం. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కీలకమైనటువంటి దేశవ్యాప్తంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ చదివేటువంటి ప్రెస్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి సంస్థ బ్యూరోలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేసి మీకు ఇది చెప్పడం జరుగుతూ ఉంది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఉంది. అయితే రెండు సభలలో ఆమోదించిన పంతొమ్మిది బిల్లుల్లో కొన్ని కీలకమైనటువంటి బిల్లులని మనం చూద్దాం. న్యాయవాదుల సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడు, the advocates the advocates amendment bill రెండు వేల ఇరవై మూడు, న్యాయవాదుల సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడు. దీనిని న్యాయవాదుల చట్టం పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది స్థానంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది స్థానంలో తీసుకురావడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి న్యాయవాదుల చట్టంలో సెక్షన్ ముప్పై ఆరుతో నిబంధనలను ఇందులో పొందుపరచాలని కూడా కోరడం జరిగింది. కాబట్టి న్యాయవాదుల చట్టం పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది స్థానంలో ద న్యాయవాదుల సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడుని ఉభయ సభలు ఆమోదించడం జరిగింది. అలాగే దీని తర్వాత రెండవ కీలకమైనటువంటి bill the Jammu and Kashmir reservation amendment bill, Jammu Kashmir reservation సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడు.
ఈ బిల్లు ప్రకారము బలహీనమైన మరియు అణగారిన తరగతులను ఇతర వెనుకబడిన తరగతులుగా మార్చడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ రిజర్వేషన్ సవరణ బిల్లు ద్వారా బ్యాక్వర్డ్ అలాగే పూర్తి స్థాయిలో అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే బలహీనమైన వర్గాలు ఎవరైతే జమ్మూ కాశ్మీర్లో ఉన్నారో వారు ఇప్పుడు ఓబీసీ ఓబీసీగా చేర్చడం జరిగింది. అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్స్ are క్లాస్గా వర్గీకరించబడడం జరిగింది. అలాగే మూడవది the Central Universities Amendment Bill. మూడవది the Central Universities Amendment Bill రెండు వేల ఇరవై మూడు. సెంట్రల్ యూనివర్సిటీస్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై మూడును కూడా ఉభయ సభలలో ఆమోదించారు. దీని ప్రకారము తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఆల్రెడీ దీన్ని ప్రకటించడం కూడా జరిగిపోయింది. ఈ తెలంగాణలో ఈ సెంట్రల్ యూనివర్సిటీ సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడు ద్వారా తెలంగాణలో కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటును చేయనున్నారు. దానికి సమ్మక్క సారక్క గి కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం అని పేరు పెట్టడం కూడా జరిగింది. రైట్. అలాగే నాలుగవ బిల్లు ఏమిటంటే the Repealing and Amendment Bill రెండు వేల ఇరవై మూడు. The Repealing and Amendment Amendment Bill twenty twenty three రెండు వేల ఇరవై మూడు. అంటే సింపుల్గా ఈ మొత్తం రెండు వేల ఇరవై మూడు శీతాకాల సమావేశాల్లో భాగంగా పాతకాలం నాటి అనవసరమైనటువంటి, ప్రస్తుతం వాడుకలో లేనటువంటి డెబ్బై ఆరు చట్టాలని రద్దు చేయడం కోసం ఈ రిపీలింగ్ అండ్ అమెండ్మెంట్ బిల్లు రెండు వేల ఇరవై మూడును తీసుకొచ్చారు. ఈ డెబ్బై ఆరు చట్టాలు పూర్తిగా రద్దయిన తరువాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఈ శీతాకాల సమావేశాల వరకు దేశంలో మొత్తం రద్దు చేయబడినటువంటి చట్టాల సంఖ్య, వాడుకలో లేని చట్టాల సంఖ్య పదిహేను వందల అరవై రెండుకి చేరింది.
పదిహేను వందల అరవై రెండు చట్టాలని ఇప్పటి వరకు రద్దు చేశారు, అనవసరమైన వాడుకలో లేని చట్టాలని. Okay, right. దీని తర్వాత ఇంకొక కీలకమైనటువంటిది రద్దు చేయబడిన బిల్లులు పదిహేను వందల అరవై రెండుకి చేరన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక bill, the National Capital Territory of Delhi Laws Special Provisions Second Amendment Bill రెండు వేల ఇరవై మూడును కూడా రద్దు చేశారు. దీని ప్రకారము, ఈ బిల్లు ప్రకారం, ఆ బిల్లు ఏమిటంటే the National Capital Territory of Delhi Laws Special Provisions Second Amendment Bill రెండు వేల పదకొండుని రద్దు చేసి, అంటే ఆ అమలుని మరొక మూడు సంవత్సరాల పాటు పొడిగించాలని కోరారు. మరొక మూడు సంవత్సరాలు. అది ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన అధికారాల్ని ఢిల్లీ పరిధిలో కలిగి ఉంటుంది. దీని ద్వారా దీని వలన ఢిల్లీలో కొన్ని రకాల అనధికార పరిణామాలకు శిక్షార్హమైనటువంటి చర్యల నుండి రక్షణను అందించడం జరుగుతుంది. అలాగే ఆరవది, the Chief Election Commissioners and other commissioners appointment, conditions of service and term of office bill రెండు వేల ఇరవై మూడు. ప్రధాన కేంద్ర ఎన్నికల సంఘంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ని, ఇతర కమిషనర్లని నియమించడము, తొలగించడము, షరతులేమిటి అనేటువంటి దాని మీద ఒక బిల్లును తీసుకురావడం జరిగింది. దీనికి అప్పుడు గతంలో రెండు వేల ఇరవై మూడు మార్చి రెండవ తేదీన సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడే ఎన్నికలను నిర్వహించే చీఫ్ ఎలక్షన్ కమిషనరు, ఇతర కమిషనర్లని ఎలా పడితే అలా నియమిస్తున్నారు, ఇష్టం వచ్చిన వారిని నియమిస్తున్నారు. సుప్రీంకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఏ రకంగా నియమిస్తారో ఆ రకంగా కొలీజియం వ్యవస్థ ఉంటే బాగుంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు సంచలనమని తీర్పు చెప్పింది. అంతవరకు అలాంటి వ్యవస్థ ఏర్పడేంత వరకు ప్రధానమంత్రి నేతృత్వంలోని ఒక కమిటీ వీరిని నియమించే బాధ్యతలను చూసుకోవాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ప్రధాన న్యాయమూర్తి నియమ ప్రధాన ఎన్నికల కమిషనర్ కావచ్చు, ఇతర కమిషనర్లు కావచ్చు, ఖచ్చితంగా కొలీజియం వ్యవస్థ ద్వారా నియమించబడాలి అని సూచించింది. ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, లోక్సభలో అతిపెద్ద పార్టీ నాయకుడు లేదా లోక్సభలో విపక్ష నేత, అనేటువంటి వారు ప్రముఖంగా సభ్యులుగా ఉండే కమిటీని వీరిని నియమించాలని సూచించడం జరిగింది. ఆ తీర్పు ప్రకారం ఈ బిల్లుని the Chief Election Commissioner and other Election Commissioners Appointment, Conditions of Service and Term of Office Bill రెండు వేల ఇరవై మూడుని తీసుకొచ్చారు. అలాగే the Press and Registration of Periodicals Bill ఒకటి తీసుకురావడం జరిగింది. అండ్ the telecommunication bill రెండు వేల ఇరవై మూడుని తీసుకొచ్చారు. అలాగే లోక్సభలో మనకి మూడు బిల్లుల్ని వెనక్కి తీసుకున్నారని చెప్పాం. రాజ్యసభలో కూడా ఒక బిల్లుని వెనక్కి తీసుకోవడం జరిగింది. అయితే లోక్సభలో వెనక్కి తీసుకున్న మూడు బిల్లులు ఏమిటంటే భారతీయ న్యాయ సంహిత బిల్ రెండు వేల ఇరవై మూడు, రెండవది భారతీయ నాగరిక్ భారతీయ నాగరిక సురక్షా సంహిత బిల్ బిఎన్ఎస్ఎస్, మూడవది భారతీయ సాక్ష్య బిల్ భారతీయ సాక్ష్య బిల్. భారతీయ న్యాయ సంహిత బిల్ రెండు వేల ఇరవై మూడు, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిల్లు, భారతీయ సాక్ష్య అధినియం బిల్ని వెనక్కి తీసుకోవడం జరిగింది లోక్సభలో. అంటే కొన్ని రకాల మార్పులు చేర్పులు చేసి కొత్త బిల్లుల్ని మళ్ళా ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో ఈ బిల్లుల్ని ప్రవేశపెట్టారు. ఈ బిల్లులు ఆమోదించబడినవి, కొన్ని స్టాండింగ్ కమిటీకి పంపించబడినవి. ఈ బిల్లుల్ని ఇప్పుడు పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో వెనక్కి తీసుకోవడం జరిగింది. లోక్సభలో ఈ మూడు తీసుకుంటే రాజ్యసభలో వెనక్కి తీసుకున్న బిల్లు ట్రాయ్ ట్రాయ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడు, టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించిన సవరణ బిల్లుని రెండు వేల ఎనిమిదిలో ప్రవేశపెట్టిన ఆ సవరణ బిల్లుని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై మూడు పార్లమెంటులో జరిగినటువంటి సమావేశాలు, అలాగే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ముఖ్యమైనవి. ఇప్పుడు ఈ మూడు ఆమోదించబడడం జరిగింది. ఈ మూడు బిల్లుల గురించి ఒక్కొక్క వీడియోని మనం డిస్కస్ చేద్దాం.